MYTV సిద్దిపేటకు స్వాగతం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు హనుమత్ జయంతి. సిద్దిపేటలోని రావిచెట్టు హనుమాన్ దేవాలయం వద్ద భజనలు, పూజలు, అర్చనలు జరిగాయి. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం.
సర్వమనోరథ సర్వదిన్న జానకి మాత రామ రసాయన తుమరే మాత సదా రహో రఘుపతి నాథ తుమరే సర్వ సుఖ కరై సంకట హటై విజయ బలీరా జ్యోతి మిరై హనుమత బలవీర జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. జోయ సిద్ధి సాగి గౌరీ సా తులసీదాస సదా హరి తేరా కీ జై నాథ హృదయ మహావేరా.
ఇంకా రెండు, ఇంకా రెండు.
జై విద్యావాన్ గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో అతుర ప్రభు రామచంద్ర కే కాజ్ సవారే लाय సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే. రఘుపతి కిన్హా बहुत बड़ाई कहा భరత సమ తుమ ప్రియ భాయి. సాస వదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లాగవై. कहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया राजपद दीन्हा. तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना. युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु. प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि. दुर्गम काज जगत के जेते सुगम सब सुख लहै तुम्हारी शरण. तुम रक्षक काहू मोहि डरन. आपन तेज समारो आपै तीनों लोक हाँकत कापै. भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै. नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वीरा. संकट से हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै. सब पर रामा तपस्वी राजा तिनके अमित जीवन फल पावै. चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा. साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुआरे. नवनिधि के दाता असबर दीन्हा जानकी.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై వీర హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై వీర హనుమాన్ జై వీర హనుమాన్ జై జై వీర హనుమాన్. ఆంజనేయ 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 ఆంజనేయ
శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ మా రామ ఓంకార రామ. ఓ రామ మా రామ ఓంకార రామ. రామ దశరథ రామ.
దయగల రామ దశరథ రామ.
ఒకటే నిమిషం దా. ఈడ ఉంది దా, ఈడ కడుక్కో.
ఒకటే
శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవస్థానంలో హనుమాన్ విజయోత్సవము క్షేత్రశుద్ధ పౌర్ణమి నాడు మహా వైభవంగా జరిగినది. ఉదయము అందరు స్వాములకి అభిషేకము మరియు తమలపాకుల అర్చన, చందన పూజ, దాని తర్వాత 108 సార్ల ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణం జరిగినది. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులైతిరి.
జై శ్రీరామ్,
జై హనుమాన్.
ఆత్మబంధువులారా, మన సిద్దిపేట పట్టణంలోని పారిపల్లి వీధిలో గల శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయం సుమారు 400-500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో కనీ విని ఎరగని రీతిలో స్వామివారి మహిమతో ఈ రోజు వరకు శ్రీరామ నవమి నుండి హనుమాన్ దీక్ష విరమణ వరకు సుమారు 44 రోజులు కులమత భేదాలకు అతీతంగా భిక్ష ఏర్పాటు చేసినారు. అఖిల భారత సేవా సమితి మరి అలాగే రామరాజ్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా నిత్య కళ్యాణంగా రోజు కులమత భేదాలకు అతీతంగా భిక్ష 44 రోజులు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సహకరించిన దాతలకు మరొక్కసారి ఆ హనుమాన్ ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతూ.
జై శ్రీరామ్, జై హనుమాన్.
నారాయణ. ఈరోజు హనుమత్ విజయోత్సవం పురస్కరించుకొని శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో సుభిక్షాలతో ఉండాలని వేడుకుంటూ ఆంజనేయ స్వామిని ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఆంజనేయ స్వామి స్మరించిన వారికి బుద్ధిని, యశస్సును, జ్ఞానాన్ని, నిర్భయాన్ని అన్నీ కూడా మనకు మంచి వాక్చాతుర్యాన్ని ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామిని ప్రతి పల్లె పల్లెలో, వాడలో, పట్టణాలలో, నగరాల్లో, ప్రపంచమంతా కూడా కొలుస్తూ తలుస్తూ ఉన్నటువంటి వారికి స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉంటాయని. జై శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామచంద్ర భగవానికి, సుత హనుమానికి.
శ్రీశైలేశదయాపాత్రం గిరివక్తాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. మాతా పితా యువతయా సదయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాम् ఆజస్మనా కులపతే వకులాభిరామం శ్రీమద్దరంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. గోత్రం శరస్య మహతాయ కట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోऽస్మి నిత్యం. పితామహస్యాపి పితామహాయ ప్రాదేశ సాదేశ ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరదవక్త్రాద్యా పారిషాద్యా పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వ్యాసం వసిష్ఠనప్తారం శంకరం జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం को न याति परां गतिम्. या पिबन् తం రామ చరితామృతసాగరం అతృప్తస్తం మునిం వందే ప్రాచేతసమకల్మషం గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం ఆమీషీకృతమార్తాండం గోష్పదీకృతసాగరం తృణీకృతదశగ్రీవం ఆంజనేయం నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
హనుమాన్ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేటలోని రావిచెట్టు హనుమాన్ దేవాలయానికి రాష్ట్ర మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు విచ్చేసి హనుమాన్ శోభయాత్రలో పాల్గొన్నారు. అనంతరము స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వైద్య కృష్ణమాచార్యులు ఎమ్మెల్యే హరీష్ రావును ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆలయంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో పాల్గొని హనుమాన్ స్వాములతో పాటు మాజీ మంత్రి హరీష్ రావు భిక్ష స్వీకరించారు. ఏటేటా హనుమ జయంతికి ఈ దేవాలయానికి రావడం, ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం, అన్నప్రసాద భిక్షలోనూ పాల్గొంటున్నారు. 41 రోజులు హనుమాన్ మాల వేసిన హనుమాన్ స్వాములతో కలిసి అన్నదాన ట్రస్ట్ భవనంలో మాజీ మంత్రి హరీష్ రావు అన్నభిక్షను స్వీకరించారు.
తనయా సంకటహరణ మంగళమూరతి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ వసౌ దులభూ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్ స్వామి. ఈరోజు మా అభిమాన నాయకుడు, మా స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఇచ్చేసి మా హనుమాన్ స్వాములతో కలిసి సమృద్ధి భిక్ష చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. జై శ్రీరామ్, జై హనుమాన్.
राधा की जय, कृष्णा की जय, एक बार बोल राधा कृष्णा की जय। राधा की जय, कृष्णा की जय, बोलो एक बार राधा कृष्णा की जय। राधा की जय, कृष्णा की जय, एक बार बोल राधा कृष्णा की जय। राधा की जय, कृष्णा की जय, एक बार बोल राधा कृष्णा की जय। एक बार बोल राधा कृष्णा की जय। एक बार बोलो राधा कृष्णा की जय। गौरी की जय, शंकर की जय, एक बार बोलो गौरी शंकर की जय। गौरी की जय, शंकर की जय, एक बार बोलो गौरी शंकर की जय। एक बार बोलो गौरी शंकर की जय। एक बार बोलो गौरी शंकर की जय। सीता को जय, रामा को जय, एक बार बोलो सीता रामा को जय। सीता की जय, रामा की जय, एक बार बोलो सीता रामा की जय। एक बार बोलो, एक बार बोलो साई बाबा को जय। साई की जय, बाबा की जय, एक बार बोलो साई बाबा की जय। एक बार बोलो साई बाबा को जय। एक बार बोलो साई बाबा की जय। एक बार बोलो राधा कृष्णा की जय। एक बार बोलो राधा कृष्णा की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు రావిచెట్టు శ్రీ రామరాజ్ రావిచెట్టు హనుమాన్ చారి ట్రస్టులో భిక్ష చేయడం జరిగింది. వంటలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్నీ సవ్యంగా మంచిగానే ఉన్నాయి.
వచ్చారని చెప్పండి.
మేము సిద్దిపేట పక్కకు మందపల్లి విలేజ్ నుంచి రావడం జరిగింది ఇక్కడ భిక్ష.
ఎన్ని రోజులు వేసారు స్వామి మాల?
మేము ఇప్పుడు 41 డేస్, 50 డేస్ అవుతుంది. మేము
భిక్షకు రోజు ఇక్కడికి రావడానికి?
రోజు ఇక్కడికి వస్తున్నాం స్వామి, చాలా బాగుంటుంది.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మేము రావిచెట్టు హనుమాన్ గుడి దగ్గరికి వచ్చి ఈరోజు మేము దీక్షా కార్యక్రమం అనేది పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా మేము 41 మండల దీక్ష హనుమాన్ మాల ధరించడం జరిగింది. అలాగని చెప్పేసి ఆ వారం రోజుల నుంచి ఇక్కడికే వచ్చి రెగ్యులర్గా మేము ఇక్కడే అన్నదాన ప్రోగ్రాంలో పాల్గొంటున్నాము. మాకు దీక్ష ఇక్కడనే నిర్వహిస్తున్నారు వీళ్ళంతా. చాలా బాగుంది.
అందరికీ జయ హనుమాన్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన రావిచెట్టు హనుమాన్ల కాడ మన దీక్షా మహోత్సవం జరిగింది. అందులో మేము కూడా పాల్గొని స్వాములందరం దీక్ష ఆరగించి ఆనందంగా స్వామి కృపతో అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.